స్తోత్రం కలుగును గాక. మరి యొక్క నూతన దినం దేవుడు ఇచ్చాడు, అందును బట్టి దేవుని స్తుతిస్తాం. ఎంతో మంది ఈ దినాన్ని చూడలేదు, ఎంతో ఈ దినాన్ని చూడకనే మరి నిద్రించారు. కానీ దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడని దీన్ని బట్టి అర్థమవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలమైన దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 20:4 వచనంలో, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరము కూడా అనేకమైన పోరాటాలతో మనం ఉంటున్నాము, అనేకమైన బాధలతో మనం ఉంటున్నాము, సమస్యలతో మనం ఉంటున్నాం, ఇరుకులతో ఇబ్బందులతో మనం ఉంటున్నాం. మనము గెలవలేకపోతుంటున్నాం, మన చేత కావడం లేదు, మనం ఒంటరిగా పోరాడుతున్నాము, మన బలముతో మనం పోరాడుతున్నాము, మన శక్తితో మనము పోరాడుతున్నాము, మన ఆలోచనలతో మనం పోరాడుతున్నాం. కాబట్టే మనము జయము పొందలేకపోతుంటున్నాం. కానీ ఉదయకాలమున దేవుడు నీతో చెప్తుంటున్నాడు, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఎవరంటే నిన్ను సృష్టించిన నీ దేవుడు నీ శత్రువుల దగ్గర నీ పక్షాన యుద్ధము చేసి నిన్ను రక్షిస్తాడు. ఈరోజు ఏ శత్రువు అయితే మీ జీవితంలో ఉన్నాడో నాకైతే తెలియదు, కానీ ఆ శత్రువుని జయించడానికి దేవుడు జయించి రక్షించి మిమ్మల్ని కాపాడుతానని ఈరోజు మాట ఇస్తుంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలు ప్రజలు వాగ్దానపు భూమిలోకి అడుగు పెట్టేటప్పుడు వారికి తెలుసు వారు యుద్ధము చేయాల్సి వస్తుందని, వారి యొక్క శత్రువులతో వారు పోరాడాలని వారికి తెలుసు. వారి యొక్క సంఖ్యను వారు లెక్క పెట్టుకున్నారు. అవును, వారు ఆ ఇశ్రాయేలు ప్రజలు శత్రువులను చూసి భయపడిపోతారు, వారి సైన్యాన్ని చూసి భయపడతారని, వారి యొక్క యుద్ధ ఉపకరణాలు చూసి వీళ్ళు భయపడతారని మోషే ముందుగానే వారితో చెప్తూ ఉంటున్నాడు, వారిని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు, వారికి హామీ ఇస్తున్నాడు. ఇదిగో మీరు దేని గురించి కూడా మీరు ఆలోచన చేయొద్దండి అని చెప్తుంటున్నాడు. ఇక్కడ ఆయన ఇశ్రాయేలులారా వినుడి అంటున్నాడు. నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ శత్రువుని చూసి, అప్పు అనే శత్రువును, అనారోగ్యం అనే శత్రువును, బలహీనత అనే శత్రువును, వ్యాధి అనే శత్రువును, మరి అసమాధానం అనే శత్రువు, ఏ శత్రువు అయితే నీ జీవితంలో ఉన్నాడో ఆ శత్రువును ఒకవేళ నువ్వు చూసి జంకుతున్నావేమో, భయపడుతున్నావేమో, వణుకుతున్నావేమో, బెదురుతున్నావేమో, దేవుడి ఉదయకాలము నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నీ శత్రువుని చూసి నువ్వు భయపడద్దు, జంకద్దు, నువ్వు దిగులు పడద్దు.
మరి నువ్వు బెదరద్దు. ఎందుకో తెలుసా? మనుషులు కాదు నీకు తోడుగా వచ్చేది, నీ యుద్ధ ఉపకరణాలు కాదు నీకు తోడుగా వచ్చేది, లేక ఎవరో నిన్ను బలపరుస్తారని కాదు. కానీ ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ఇదిగో నీకు తోడుగా ఆ యుద్ధ భూమిలోనికి నీ పక్షాన యుద్ధము చేయడానికి పరలోకము నుండి దేవాది దేవుడు యెహోవా దేవుడు మీ పక్షాన యుద్ధము చేయడానికి, మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు అని మోషే ఇజ్రాయేల్ ప్రజలతో చెప్తుంటున్నాడు. ఈరోజు ఈ ఉదయకాలమున క్రైస్తవులైన మనము కూడా అనేకమైన పోరాటములు పోరాడుతున్నాం. అనేకమైన యుద్ధాలు మన జీవితంలో ఉంటున్నాయి. అనేకమైన సమస్యలతో మనం పోరాడుతున్నాం. మనము గెలవలేకపోతుంటున్నాం. మన శత్రువును చూసి మనం భయపడుతున్నాం, బెదురుతున్నాం, జంకుతున్నాం, వణుకుతున్నాం. అవును కదా? అప్పుల వస్తే భయం, వణుకు, ఏం మాట్లాడాలో తెలీదు. రోగం వస్తే భయము, వ్యాధి వస్తే భయము, అపాయం వస్తే భయము, మరి కుటుంబంలో సమాధానం ఉంటే భయము. జంకుతున్నాం, వణుకుతున్నాం, ఏమైపోతుందో నా పరిస్థితి అనుకుంటున్నాం, బెదిరిపోతున్నాం. అట్లాంటి వారికి దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. నిన్ను ఉత్తేజపరచడానికి, నిన్ను బలపరచడానికి దేవుడు ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. మొట్టమొదటిగా నువ్వు జంకద్దు. ఎప్పుడైతే నువ్వు జంకుతావో నీలో ధైర్యం నువ్వు కోల్పోతావు. అందుకే వాక్యంలో ఆయన అంటున్నాడు, జంకద్దు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజు నువ్వు జంకుతున్నావేమో, వెనకడుగు వేస్తున్నావేమో, అయ్యో ఈ శత్రువు నేను ఎట్లా జయించగలను, అయ్యో ఈ శత్రువుతో నేను ఎట్లా పోరాడగలను, అయ్యో ఈ శత్రువుతో నేను ఎట్లా ముందుకు వెళ్ళగలను, నా చేత అవుతుందా అని భయపడుతున్నావేమో. ఇదిగో ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం 24:10లో, శ్రమ దినమున నీవు కృంగినెడలా నీవు చేత కాని వాడవద్దు. కష్టకాలమున శ్రమ దినమున నువ్వు ఒకవేళ నువ్వు కృంగినెడలా, నువ్వు జంకినెడలా నువ్వేమైపోతావంట? చేత కాని వాడవైపోతావు, నువ్వు ఏది చేసుకోలేవు. కాబట్టి ఉదయకాలం దేవుడు అంటున్నాడు, చేత కాని వాడు కాదు నువ్వు. ఇదిగో నువ్వు బలవంతుడవు, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, నీకు తోడుగా వచ్చేవాడు సర్వసృష్టికర్త, ఆయన యుద్ధశూరుడు, బల శౌర్యములు గల దేవుడు, ఆయన సేనాధిపతి అయిన దేవుడు, యుద్ధము నేర్పువాడు ఆయనే. కాబట్టి ఆయన నీతో వస్తుంటే నువ్వు జంకద్దు, నువ్వు కృంగిపోదని దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు. రెండవది భయము. అందరికీ భయం అనేది ఏర్పడితే మనం ఏమి చేయలేం. భయం వచ్చినప్పుడు మనమందరము కూడా ఇంకా కృంగిపోతాం. కృంగినప్పుడు భయము, భయపడినప్పుడు కృంగుదల రెండు కలిసి వస్తాయి. కాబట్టి నువ్వు భయపడుతున్నావేమో, ఇశ్రాయేలు ప్రజలు గొల్యాతును చూసి ఏ రీతిగా భయపడ్డారో, ఈ ఉదయకాలమున నీ యుద్ధ భూమిలో ఉంటున్న నీ శత్రువుని చూసి నువ్వు ఒకవేళ భయపడుతున్నావేమో, ఏ రీతిగా నేను ఈ శత్రువుని జయించగలను, ఏ రీతిగా ఈ శత్రువుతో నేను పోరాడగలను, నా చేతనవుతుందా అని ఇశ్రాయేలు ప్రజలు 40 రోజులు ఏ రీతిగా అయితే యుద్ధము చేయకుండా ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతును చూసి భయపడ్డారో, నీవు కూడా నీ యొక్క జీవితంలో ఉంటున్న గొల్యాతును చూసి నువ్వు భయపడుతున్నట్టయితే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడదని దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనములో ఒక మాట ఉంది, వీటన్నిటిలో అత్యధికమైన విజయము పొంది ఉన్నాము. హల్లెలూయా. మరణమైనను జీవమైనను దేవదూతలు ప్రధానులు ఉన్నవి రాబోవునవి అధికారులు ఎత్తైనను లోతైనను సృష్టించబడి మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవు. ఏది కూడా దేవుని నుంచి మనల్ని వేరు చేయలేవు. మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయమును పొంది ఉంటున్నాం కాబట్టి ధైర్యము కలిగిన వారిగా భయము వదిలిపెట్టి మనం యుద్ధ భూమిలోకి వెళ్ళాలి. దావీదు వచ్చాడు, గొల్యాతును చూసి భయపడలేదు. ఏమన్నాడంటే, యుద్ధము యెహోవాదే, నాది కాదు, యుద్ధము నేను కాదు, నాతో ఉన్న నా దేవుడు యుద్ధాన్ని చేసే దేవుడని ధైర్యంగా అడుగుపెట్టిన రీతిలో ఈరోజు నీ యొక్క ప్రతి యుద్ధములో నీ దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన ముందుకెళ్తే నువ్వు ఎటువంటి యుద్ధాలనైనా నువ్వు జయించగలుగుతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడోది, వణుకుతాం కదా. వణుకొచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? ఇంకా కృంగిపోతాం. అమ్మా నా చేత కాదు, ఇక్కడ నేను చేయలేను అనుకుంటావు. కానీ నా ప్రియమైన వారలారా, నువ్వు వణకద్దు, నువ్వు భయపడద్దు. ఎందుకంటే నీతో ఉన్నవాడు నీకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు, కానీ ధైర్యము కలిగిన ఆత్మను, ఇంద్రియ నిగ్రహ గల శక్తి గల ఆత్మనిచ్చి ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అవును, నీ శక్తి నీ బలము కాదు కదా, నీ శక్తి నీ బలముతో నువ్వు ముందుకు వెళ్ళలేదు కదా. ఇదిగో దేవాది దేవుడు తన యొక్క శక్తితో నిన్ను ముందుకు తీసుకొని వెళ్తాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ కాలంలో యుద్ధ రంగంలోనికి వెళ్లే ప్రతి ఒక్క సైనికుడు కూడా కొత్త ఆయుధాలను తీసుకొని వెళ్తాడు. పాత ఆయుధాలు పనికిరావు. వాళ్ళకి లేటెస్ట్ గా అప్డేట్ అయిన, అప్గ్రేడ్ అయిన ఆయుధాలను ఇస్తూ ఉంటారు కదా. మరి ఆయుధాలతో వారు యుద్ధానికి వెళ్తారు. కానీ నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నీ పక్షాన ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ యొక్క సైనికులు మార్చుకున్నట్లు ఆ యొక్క ఆయుధాలు మార్చుకునే అవసరం లేదు. ఆయన బెస్ట్ ఆయుధాలను కలిగిన వాడు. ఆయనతో పోరాడి మరి గెలిచిన వాళ్ళు ఎవరు లేరు, అందరూ సోలిపోయిన వారు. ఎందుకంటే ఆయన ఈ సృష్టికి కారణభూతుడై ఉంటున్నాడు. ఆయన యుద్ధములను చేసి యుద్ధములను గెలిపించువాడు ఆయనే. కాబట్టి ఈ ఉదయ కాలమున నీతో అంటున్నాడు, నువ్వు వణకద్దు, నువ్వు భయపడద్దు, నువ్వు కృంగిపోవద్దు, ఇదిగో జంకద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీ యుద్ధాలలో నీకు సహాయము చేసి నీకు విజయాన్ని ఇస్తానంటున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఏ యొక్క శత్రువులు మీ ముందు ఉన్నాడో ఆ శత్రువు చూసి నువ్వు వణికిపోతున్నావు, జంకుతున్నావు, కృంగుతున్నావు, భయపడుతున్నావు. కానీ దేవుడు ఈరోజు నిన్ను లేవనెత్తుతున్నాడు. రా, నేను నీతో కూడా యుద్ధ భూమిలోకి వస్తాను. ఈరోజు నీ సమస్యలతో నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు వచ్చి పోరాడి నీకు సహాయం చేయకపోవచ్చు, కానీ సృష్టికర్త అయిన దేవుడు నీతో ఈ ఉదయం మాట్లాడుతున్నాడు. నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను లేవనెత్తుతాను, నేను నీతో కూడా యుద్ధము చేస్తానని. హల్లెలూయా. దావీదు చెప్పినట్టుగా మనము కూడా ఈ ఉదయకాలమున యుద్ధము యెహోవాదే, నేను కాదు నా శత్రువులను జయించేది, నా దేవుడు శత్రువుని జయించి నన్ను రక్షిస్తాడని విశ్వాసము కలిగిన వారిగా దేవుని వైపు చూస్తూ మనం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు నీలో ఏ భయం ఉందో ఆ భయాన్ని పోగొట్టుకో. అధైర్యం పడుతున్నావా? నువ్వు బాధపడుతున్నావా? నా చేత కాదనుకుంటున్నావా? వాటిని అన్నిటిని పక్కన పెట్టి ఓ దేవుని బిడ్డలారా, దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీ పక్షాన కార్యమును చేయబోతున్నాడు. దేవుడు నీకు సహాయము చేయబోతున్నాడు. దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. దేవుడు నీలో ఉన్నాడు అని విశ్వాసం కలిగి నువ్వు జీవించినప్పుడు మాత్రమే నీ జీవితంలో అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. కాబట్టి మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవా. ఈ రోజు నువ్వు గుర్తుపెట్టుకో, నీ ఎదురుగా ఏ శత్రువు వచ్చినా దేవుడు నీ పక్షాన యుద్ధము చేస్తాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.